రైతు బంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసి కొడతా. ఒకసారి పెట్టవా?
అన్నవారిని మీరు చెప్పుకొని కొట్టండి.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమంటే చెప్పు తీసుకొని కొడతా ఇంకెవరన్నా మళ్ళా మాట అంటే.
ఆయననేమో కాంగ్రెస్ మంత్రి, ఈయననేమో కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడు మల్లన్న. ఇద్దరు కూడా ఏమంటారు? చెప్పు తీసి కొడతాము, చెప్పు తీసి కొడతాము రైతు బంధు పడలేదంటే అంటుంది.
కేటీ రామారావు కథ వాడు ఎంత లంగ అంటే నిన్ను నీ సోషల్ మీడియా వల్లే పరమలంగ చేస్తారు. కేసీఆర్ కుటుంబాన్ని ఎస్ ఇప్పుడు చెప్తా ఉన్నా, రైతుల సంపద దోచిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్పు తీసుకొని కొట్టాలని చెప్తా ఉన్నా. ఏం చేసి ఆడికి బిట్టు కట్ చేసి రైతులను తిట్టిండు మళ్ళా ఈ లంగాలు.
అని చెప్పేసి
ఇగో ఇగో రైతులకు రావాల్సిన రైతు బంధు పైసలు దిగిపోయేటప్పుడు కాంట్రాక్టర్ల చేతిలో పెట్టిపోయిండు కేసీఆర్. రైతు బంధు పైసలు రైతులకేయకుండా దొంగతనం ఎత్తుకపోయిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్పు తీసుకొని కొట్టాలి ఇంకోసారి రైతుల గురించి మాట్లాడితే అని చెప్పి చెప్పిన. ఇగో దాన్ని వీళ్ళు మళ్ళీ పోటీ చేయకుండా వీళ్ళ ఆస్తులన్నీ కబ్జా చేయాలి.
ఉల్టా ఇక
తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇగో మన సంపద అంతా ఎటు పోయిందంటే ఇగో ఇటు పోయింది. ఎటు పోయినాయిరా పైసలు, ఏమైపోయినారా అంటే ఇగో ఇటు పోయినాయి.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమంటే చెప్పు తీసుకొని కొడతా ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే. దొంగన కొడుకులారా, ఈడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే దొంగ ఎక్కపోయింది ఈ మాట.
ఈ పైసలన్నీ
వారి కుటుంబం చూసిరా, ఇది ఒరిజినల్. ఇక రామడు రైతు బంధు రాలేదంటే చెప్తో కొడతా అని చెప్పి కాంగ్రెస్ నేత తీన్మార్ మల్లన్న అన్నట్టుగా నేను చెప్తోని కొడతానని కేసీఆర్ కుటుంబాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నా. రైతుల పక్షాన రైతుల రైతు బంధు పైసలు దొంగతనంగా కాజేసిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్పుతోని కొడతాన్న మాట కట్టుబడి ఉన్నా. రైతుల పక్షాన కొడతా.